Hey guys, welcome to Telusukundaam. ఒక జీవి ఒక కన్ను తెరిచి నిద్రపోతుంది అంటే నమ్ముతారా? మరో జీవి అయితే ఏకంగా త్రీ ఇయర్స్ పాటు నిద్రపోతుంది. మనం ఎవరికైనా లవ్ ప్రపోజ్ చేసేటప్పుడు ఫ్లవరో లేదా రింగో ఇచ్చి ప్రపోజ్ చేస్తాం. కానీ ఈ జీవి మాత్రం స్టోన్ ఇచ్చి ప్రపోజ్ చేస్తుంది. వర్షం వచ్చినప్పుడు వచ్చే స్మెల్కి ఒక పేరు ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనిషి ముక్కు ఫిఫ్టీ థౌజండ్ డిఫరెంట్ స్మెల్స్ని గుర్తుపెట్టుకోగలదు. ఈ విషయం మీకు కూడా తెలియదు కదా, మరి మీరు ఎన్ని గుర్తుపెట్టుకోగలరు? ఫ్యాక్ట్ నెంబర్ టూ, బటర్ఫ్లైస్కి టేస్ట్ బడ్స్ లెగ్స్లో ఉంటాయి. అంటే ఇవి వాటి లెగ్స్తో రుచి చూస్తాయి అన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఏనుగులు అంత పెద్ద జంతువులైనా ఇవి ఒక్క చిన్న జంప్ కూడా చేయలేవు. ఎందుకంటే ఏనుగులకి జంప్ చేయడం రాదు. Fact number four, banana fruit కాదు అని మీకు తెలుసా? ఇది ఒక బెర్రీ, అలా అని స్ట్రాబెర్రీ కాదు, జస్ట్ బెర్రీ అంతే. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, డాల్ఫిన్లు ఒక కన్ను తెరిచి నిద్రపోతాయి. దీనికి రీజన్ ఏంటో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మనిషి ఎముకలు స్టీల్ కన్నా బలంగా ఉంటాయి. అలా అని టెస్ట్ చేయకండి. Fact number seven, snails three years నిద్రపోతాయి. అయితే కొన్ని స్నెయిల్స్ జీవితకాలం ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అందులో త్రీ ఇయర్స్ నిద్రపోతే ఇవి నిద్రపోవడానికే పుట్టాయి అనుకుంటా పాపం. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, నార్మల్గా మనం ఎవరికైనా ప్రపోజ్ చేసేటప్పుడు ఫ్లవరో లేదా రింగో ఇచ్చి ప్రపోజ్ చేస్తాం కదా, బట్ పెంగ్విన్స్ మాత్రం తమ పార్ట్నర్స్కి స్టోన్ ఇచ్చి ప్రపోజ్ చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, తాబేలుకి నోస్ ముందు భాగంలో ఉంటుంది కదా, కానీ ఇవి వెనుక నుంచి గాలి పీల్చుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, వర్షం వచ్చినప్పుడు ఒక స్మెల్ వస్తుంది కదా, ఇది మనలో చాలా మందికి ఇష్టం. అయితే ఈ వాసనకి ఒక పేరు ఉంది. దీనిని పెట్రికోర్ అంటారు. ఇది దీని యొక్క సైంటిఫిక్ నేమ్. ఈ టాప్ టెన్ ఫ్యాక్ట్స్లో మీకు ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చింది కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.